ఆ తర్వాత స్వామివారికి ఈ కలశాల్లో ఉండేటువంటి దేవతలకు వీరందరికీ కూడా అర్చన జరుగుతుంది. ఆ పట్టాభిషిక్తుడు కాబోతున్నటువంటి రామచంద్రమూర్తికి సువర్ణ పుష్పార్చన జరుగుతుంది.
శ్రీరామ సీతగాగ నిజ సేవక బృందము వీర వైష్ణవాచార జనంబుగాగ విరజానది గౌతమిగా వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రముగాగ వసించు చేతనోద్ధారకుడైన కృష్ణుడవు దాశరథీ కరుణాపయోనిధి.
ఓం.
కంటి నదీ తటంబు పొడగంటిని భద్రనగాదివాసమున్ కంటిని రాతనూయన్ ఉరుకాముఖమాగ్గన శంఖచక్రము కంటి మిమ్ము కంటి లక్ష్మణుని కంటి కృతార్థుడనైతినో అగత్యందగ దైత్యనిద్దన దాశరథి కరుణాపయోనిధి.
అర్చన జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సువర్ణ పుష్పార్చన, ఇక్కడ కలశాలకు అర్చన చేసేటప్పుడు అక్కడ నామాలతో అర్చన చేస్తూ ఉంటే మన అందరం కూడా ఒక్కసారి మనస్ఫూర్తిగా మన మనస్సుల్లో చక్కగా భద్రాద్రి రాముణ్ణి సుప్రతిష్ఠితం చేసుకొని శ్రీ రామాయ నమః అంటూ ఆ రామనామాన్ని మనకి ఆ అక్కడ నామం చెప్పినప్పుడల్లా కూడా మనం చెప్దాం.
జై శ్రీరామ్.
అర్చన ప్రారంభం చేస్తూ ఉన్నారు. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్ ఓం మధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. నమః. ఓం శ్రీమత్సూర్యకులాంభోధివర్ధనీయ కళానిధయే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమద్బ్రహ్మేంద్ర రుద్రాదివందనీయ జగద్గురవే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమత్సౌభాగ్య సౌందర్య లావణ్యాంబుధి పంకజాయ
అంతా చెప్పాలండి, అందరూ చెప్పాలి గట్టిగా.
ఓం శ్రీరామాయ నమః.
నమః. ఓం శ్రీమచ్చింతామణీపీఠమధ్యసింహాసనేశ్వరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమద్రాజాధిరాజేంద్ర మకుటాంకిత పాదుకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమద్హిమాద్రి రాజేంద్ర కన్యాధ్యేయ పదాంబుజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ జగన్మోహనాకార
పందిర్లో ఉన్న వాళ్ళందరూ గట్టిగా చెప్పాలి.
ఓం శ్రీ జగన్మోహనాకార దివ్యలావణ్య విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ శృంగారస సంపూర్ణ మండలాంతఃసుధాకరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీకంఠకర కోదండ పరీక్షిత పరాక్రమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమత్సృష్ట్యాది వివిధ కార్య కారణమూర్తిమతే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీవత్సలాంఛనాత్యంతమణిభూజన భూషితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ భూనీళాలింగనోత్థ పులకాంకిత విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమదమ్లాన తులసీవనమాలా విరాజితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ సాంబదేవ హృత్పద్మ వికాచన దివాకరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ క్షీరవార్ధి పర్యంక విహారాత్యంత బాలకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమత్సురారాధ్య పాదయుగ్మ పద్మ విరాజితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీకరాకార కోదండ కాండోపేతకరాంబుజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ జానకీ ముఖాంభోజ మండరీయ ప్రభాకరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాజాధిరాజ రాజేంద్ర రమణీయ గుణాకరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రావణాదివధోద్యుక్త విజృంభిత పరాక్రమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాకేంద్వర్కాగ్ని విమల నేత్రత్రయ విభూషితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాత్రింజరోఘమత్తే భవి నిర్భేద మృగేశ్వరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాజత్సౌదామినీ తుల్య దివ్య కోదండ మండనాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రమామనోజ్ఞవక్షోజ దివ్యగంధ సువాసితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాక్షసేశ్వర సంసేవ్య దివ్య శ్రీపాద పంకజాయ నమః.
ఓం శ్రీరామ.